Friends, staff selection commission SSC conduct చేసే SSC CGL, CHSL, CPO పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరూ కిరణ్ పబ్లికేషన్ SSC Mathematics అనే పుస్తకాన్ని తప్పనిసరిగా ప్రిపేర్ అవుతారు. SSC CGL exam crack చేసిన ఎవరిని అడిగినా సరే కిరణ్ పబ్లికేషన్ SSC Mathematics బుక్ని మేము ప్రిపేర్ అయ్యాము అని చెబుతారు. బట్ ఎందుకు ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని ప్రిపేర్ అవుతారు? ఫ్రెండ్స్, ఎస్ఎస్సి తన పరీక్షల్లో 80% వరకు క్వశ్చన్స్ని ప్రీవియస్ అండ్ రిపీటెడ్ మోడల్స్ నుంచే ఇస్తూ ఉంటుంది. ఈ పుస్తకంలో మనకి ఎస్ఎస్సి ఇప్పటి వరకు కండక్ట్ చేసిన ఎగ్జామ్స్లో ఇవ్వబడిన అన్ని మ్యాథ్స్ క్వశ్చన్స్ని కలెక్ట్ చేసి వాటిని చాప్టర్ వైజ్గా, టైప్ వైజ్గా డివైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పుస్తకాన్ని మనం ప్రిపేర్ అయితే ఎస్ఎస్సి పరీక్షల్లో అడిగే 80% ఆఫ్ the క్వశ్చన్స్ని మనం కవర్ చేసినట్టు ఉంటుంది. SSC CGL, CHSL, CPO వంటి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కోసం కిరణ్ పబ్లికేషన్ SSC Mathematics అనే ఈ పుస్తకం యొక్క కంప్లీట్ వీడియో కోర్సును నేను ఆఫర్ చేస్తున్నాను. ఈ కోర్సులో ఈ పుస్తకంలో ఇవ్వబడిన ప్రతి ఒక్క క్వశ్చన్ని the best conceptual shortcut ద్వారా సాల్వ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ పుస్తకం మనకి కేవలం ఇంగ్లీష్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి తెలుగు మీడియం విద్యార్థులకు అనుకూలంగా ఉండడం కోసం బుక్లో ఉన్న ప్రతి ఒక్క క్వశ్చన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి తెలుగు క్వశ్చన్ని కూడా వీడియో కోర్సులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కోర్సులో జాయిన్ అయిన స్టూడెంట్స్కి వీడియో కోర్సుతో పాటుగా తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన క్వశ్చన్స్ పీడిఎఫ్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క క్లాస్కి సంబంధించిన క్లాస్ నోట్స్ని, ప్రతి ఒక్క క్లాస్కి సంబంధించిన క్లాస్ నోట్స్ యొక్క పీడిఎఫ్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఒక రన్నింగ్ కోర్స్ అండి. ఈ కోర్సును నేను జూన్ 1, 2024న స్టార్ట్ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా క్లాసును అప్లోడ్ చేస్తూ పూర్తి కోర్సుని జస్ట్ 4 మంత్స్లో తప్పనిసరిగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, కోర్సులో జాయిన్ అవ్వాలనుకునే స్టూడెంట్స్ quant obsessed అని మన యొక్క ఛానల్ నేమ్తోనే ప్లేస్టోర్లో యాప్ అవైలబుల్గా ఉంది. మీరు ఇన్స్టాల్ చేసుకొని కోర్సులో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా కోర్సు గురించి మీరు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ పొందవచ్చు. ఫ్రెండ్స్, కోర్సు యొక్క ఫీజు కేవలం 1500 రూపాయలేనండి. ఈ ఫీజు అనేది కేవలం లిమిటెడ్ టైం ఆఫర్, తర్వాత ఫీజు పెరుగుతుంది. అదేవిధంగా ఈ కోర్సులో మనం కవర్ చేసే చాప్టర్స్ యొక్క నేమ్స్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ చాప్టర్స్కి సంబంధించి ఈ బుక్లో ఇవ్వబడిన ప్రతి ఒక్క క్వశ్చన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క క్వశ్చన్ని the best వేలో the best conceptual shortcut ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ క్రాక్ చేయాలంటే తప్పనిసరిగా కిరణ్ పబ్లికేషన్ SSC Mathematics అనే ఈ పుస్తకాన్ని ప్రిపేర్ అవి తీరాలి. మీలో కూడా ఎవరైనా సరే రాబోతున్న SSC CHSL, CGL, CPO వంటి పరీక్షలని క్రాక్ చేసి జాబ్ పొందాలి అనుకుంటే ఈ కోర్సులో తప్పనిసరిగా జాయిన్ అవ్వండి.